మిథున రాశి వారికి ఏప్రిల్ నెల చివరిలోపు వీరి జాతకంలో జరగబోయే పూర్తి మార్పులు, ఈ తప్పులు అసలు చెయ్యకండి. మీరు ఖచ్చితంగా చూడాల్సిన వీడియో. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఏప్రిల్ నెల చివరిలోపు వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరు ఎటువంటి పరిణామాలు ఎదుర్కొనబోతున్నారు, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జాతకం కూడా ఏ విధంగా మారిపోబోతుందో క్లియర్గా ఇప్పుడైతే తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఈ సమయం వీరు ఊహించలేనటువంటి మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. కానీ కొన్ని విషయాల్లో వీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. అన్ని విధాలుగా కూడా వీరికి ఈ సమయం అయితే చాలా బాగుంటుందని చెప్పడంలో సందేహం లేదు. వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి అంతా కూడా మేలే జరగబోతూ ఉంది. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి కనుక ఈ విషయంలో మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. అధికారులతో కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. దుర్గాదేవి సందర్శనం చాలా శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. గత అనుభవంతో పనిచేస్తే అనుకున్నది సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. మీ ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుండి మంచి ప్రశంసలు కూడా మీకు కలుగుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా వింటారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు చక్కగా అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. అనారోగ్య సమస్యలను మీరు అసలు నిర్లక్ష్యం చేయవద్దండి. బంధుమిత్రుల కారణంగా ధన వ్యయం జరిగే సూచనలు ఉన్నాయి. గురు ధ్యానం, రాహు శ్లోకం చదవాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చాలా బాగుంటుందని చెప్పాలి.
మీరు కోరినది ఏదైతే ఉందో అది ఈ సమయంలో జరగనుంది. అంతేకాదు, ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఇది చాలా మంచి సమయంగా ఉంటుంది. వ్యక్తిగత మరియు వృత్తిపరంగా కూడా మీరు కొంత వృద్ధిని చూస్తారు. కోర్టు కేసులు లేదా వ్యక్తులతో సమస్యలు ఉన్నవారు ఈ సమయంలో అవి ముగింపునకు కూడా వస్తాయి. వృత్తిపరంగా మీరు మెరుగైన వృద్ధిని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ నెల రెండో భాగంలో ప్రయాణము లేదా పదోన్నతి కూడా సూచించబడుతుంది. మీకు మీ యొక్క పై అధికారులు మరియు సహోద్యోగుల నుండి మంచి మద్దతు కూడా లభిస్తుంది. మీ పని పరిస్థితులు కూడా మెరుగుపడతాయి. మరియు ఈ రాశి వారికి ఈ నెల మొదటి భాగంలో మీరు పనులపైన పనిచేయడం కంటే కూడా ప్రణాళికలు వేస్తారు. ఫలితంగా ప్రతి పనిలో కూడా జాప్యం జరిగే అవకాశాలు ఉంటాయి. ప్రణాళికకు ఇచ్చిన ప్రాధాన్యతనే పనికి కూడా ఇవ్వడం చాలా మంచిది. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం చాలా మంచి సమయం. మీరు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నింటి నుండి కూడా మీరు ముందుగా కోలుకుంటారు. ఈ సమయంలో పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏవి కూడా సూచింపబడడం లేదు. నీచ బుధుడు ఐదవ ఇంట్లో మరియు నీచ కుజుడు తొమ్మిదవ ఇంట్లో సంచరించడం చేత ఈ సమయంలో కొంతకాలం పాటుగా చర్మం, రక్తం మరియు నరాలకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత మీ ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు. ఆర్థికంగా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయ ప్రవాహం మరియు పెట్టుబడులపైన లాభాలు కూడా ఉంటాయి. ఇల్లు లేదా వాహనం కొనడానికి ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయం మీకు చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. బుధుడు ఐదవ ఇంట్లో సంచరించడం చేత ముఖ్యమైన పత్రాలు కోల్పోవడం కారణంగా మీ పెట్టుబడులు కూడా మీ డబ్బు తిరిగి పొందడంలో కొంత జాప్యం అనేది ఉండవచ్చు. తర్వాత చివరి వారంలో మీరు కొంత డబ్బు కూడా తిరిగి పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. కుటుంబ పరంగా కూడా మీకు అద్భుతమైన సమయం కనిపిస్తుంది. మీకు ఈ కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. మీ పిల్లలు వారి యొక్క రంగంలో రాణిస్తారు. మీ జీవిత భాగస్వామికి ఉద్యోగం లభిస్తుంది కూడా, లేదా వారి యొక్క పని రంగంలో విజయాన్ని సాధిస్తారు. ఈ సమయం స్థల మార్పుకు సూచించబడుతుంది. ఈ నెల చివరి వారంలో మీరు కుటుంబ సభ్యుడి ఆరోగ్య సమస్యల కారణంగా మీరు కొన్ని ముఖ్యమైన ప్రయాణాలను రద్దు చేయాల్సి రావచ్చు. అంతేకాదు, ఈ రాశి వారికి అద్భుతమైన వృద్ధి అయితే ఉంటుంది. మరియు మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించాలని అనుకున్నట్లయితే లేదా డబ్బు పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే కనుక మీరు ఈ నెలలో చేయవచ్చు. మీకు ఈ యొక్క వ్యాపార భాగస్వామ్యం నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. ఈ నెలలో మీరు మీ యొక్క పత్రాలతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల రెండో భాగంలో మీకు మీ యొక్క భాగస్వామితో కొన్ని సమస్యలు కూడా ఏర్పడవచ్చు. విద్యార్థులకు చాలా అద్భుతమైనటువంటి సమయం కనిపిస్తుంది. వారు కోరుకున్న ఫలితాన్ని మరియు వారి ప్రయత్నాల్లో విజయాన్ని కూడా పొందుతారు. నీచబుధుడు మొదటి 2 వారాల్లో కొంత గందరగోళం లేదా ఏకాగ్రత లోపాన్ని కలిగించవచ్చు. తర్వాత వీరికి మంచి సమయం అయితే కనిపిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చాలా అద్భుతమైన సమయంగా కనిపిస్తోంది. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా వీరు చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు.
మిథున రాశి వారి వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు. పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో చాలా శ్రద్ధ చూపిస్తుంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు గురి అవుతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ అలా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశివారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశివారి ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులను కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరు గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మోసం మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు అనేవి గడిస్తారు. వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయానికి సంబంధించినటువంటి వృత్తుల్లో వీరు చక్కగా రాణిస్తారు. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.